కరువు సంతలో మావోయిస్టులకు వ్యతిరేకంగా కిల్లంకోట బోయితలి ఇంజరి గిన్నెలకోట జామికూడ కుంతర్ల పంచాయతీ ప్రజలు భారీ ర్యాలీ నిర్వహించారు ఈ ర్యాలీలో దాదాపుగా పాల్గొన్నారు మావోయిస్టుల మా అల్లూరి జిల్లాకు రావద్దు అని ఇంతకు ముందు మావోయిస్టులు సంచరిస్తున్న సమయంలో లేని అభివృద్ధిని మరి ఇప్పుడు జరుగుతున్నటువంటి అభివృద్ధి పనులను చూపిస్తూ ఈ ర్యాలీ నిర్వహించారు గత సంవత్సరం నుంచి మావోయిస్టు ప్రభావిత ప్రాంతాల్లో జరుగుతున్న టవర్ నిర్మాణాలు రోడ్ల నిర్మాణాలు గురించి చెబుతూ ప్రభుత్వం నుంచి ఇలాంటి అభివృద్ధి కార్యక్రమాలు ఇంకా జరగాలని కోరారు మావోయిస్టు సంచరిస్తున్న సమయంలో సంతకు వెళ్లేందుకు కూడా భయపడే వాళ్లమని చెప్పి ఇప్పుడు ఎటువంటి భయం లేకుండా పాడేరు విశాఖపట్నం తిరగటానికి వీలవుతుందని సంతోషం వ్యక్తం చేశారు కావున మావోయిస్టు లేకపోతేనే అభివృద్ధి జరుగుతుందని తెలుసుకుని ఈ ర్యాలీ నిర్వహించినట్లు తెలియజేశారు ఈ ర్యాలీలో మావోయిస్టుల చేతిలో బలైన వ్యక్తుల బాధిత కుటుంబాలు కూడా పాల్గొన్నారు

ఇప్పుడు ఎందుకైతే ఈ ప్రభుత్వం మంచిది వచ్చింది కాబట్టి మాకు రోడ్డు సహకారం ఉంది అంబులెన్స్ సహకారం ఉంది కొన్ని గ్రామాలకి సిగ్నల్ కూడా అందుబాటు లేకుండా ఉండింది కొన్ని గ్రామాలకి రోడ్డు కూడా లేకుండా ఉండింది ఇప్పుడు మాకు సదుపాయంలో ఇప్పుడు మాకు సహాయం చేస్తున్నారు కొన్ని గ్రామాలు ఇప్పుడు కార్ రోడ్ లేదు సిసి రోడ్డు లేదు మోస్ట్ పోవడం మాకు చాలా మంచిగా ఉండేసి మేము అభిప్రాయం చేస్తున్నాము మాకు ఇప్పుడు స్కూళ్ళు కావాలి రోడ్లు కావాలి మాది కుంటూరులో పంచాయతీ పెదబైలు మండలం బంతల సునారా మాట్లాడుతున్నాను ఇంకా

మీ ఆయన ఎప్పుడు చెప్పారు ఏ సంవత్సరం ఇప్పుడు ఎలా ఉందా ఇప్పుడు ఎలా ఉంది అప్పటికి ఇప్పుడు సిగ్నల్ టవర్స్ రోడ్లు अभि अभिव अभिविया

మాత్రం వాస్తవం అయితే మీరు ఫీలింగ్ ఉంటుంది సార్ ఎక్కడ వెళ్ళాలన్నా ఏం చేయాలన్నా సార్ చాలా ప్రశాంతంగా చాలా ఫీడింగ్ ఉంది సార్ మీరు మాట్లాడాలన్నా కూడా లేదు